భారత్ రత్న బిఆర్ అంబేద్కర్, జోహార్ రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్, జోహార్ భారతరత్న బిఆర్ అంబేద్కర్.
భారతరత్న ఈరోజు మన అంబేద్కర్ జయంతి సందర్భంగా మన నేటి యువత జీవించే ఆయన జీవితాన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన తట్టడి స్థాయి నుంచి భారతరత్న అనే అవార్డు తీసుకున్నారంటే మధ్యలో ఎంతో కృషి, పట్టుదల, తమ యొక్క ఆశయాలు ఇవన్నీ కూడా ఆయన ముందుగానే ఆ రోజు జన్మించిన తర్వాత ఆ రోజు ఉన్న సమాజంలో అసహిష్ణుత ఉండేది. ఆ యొక్క స్వయంగా ఆయన అనుభవించి అది తదుపరి తరంలో ఇలాంటివి ఉండకూడదు అని భావించి తన ఎంతో చదువు విషయంలో ఎంతో కష్టపడి ఎంతో మంది దాతల సహకారంతో పట్టుదల ఉంటే ఏదైనా సాధించొద్దు అని నేటి యువతకి ఆదర్శంగా ఆయన జీవితం తన మన అందరం కూడా తన ఆదర్శం. ఆయన యొక్క జీవితంలో ఎన్నో కష్టాలు కష్టాలన్నీ ఆయన అనుభవించి ఆ ఆఖరికి ఎలా అంటే జీవితం మంచినీళ్ళు తాగాలన్నా కూడా ఆ సమాజంలో ఆ చాలా ఇబ్బంది పడి ఆయన తన చదువు కొనసాగించి అత్యున్నతమైన స్థాయికి ఎదిగి ఈ వెనకాల ఎంతోమంది కృషి ఉన్నా తన యొక్క కృషి లేకుందే మన ఈ రోజున భారతరత్న అవార్డు గెలుచుకొని మన భారతదేశం అంతా కూడా ఆయన చనిపోయిన ఎన్నో సంవత్సరాలు గడిచినా కూడా ఈ రోజు వరకు మన మనసులో ఆయన జీవితాన్ని మన మన జయంతి ఉత్సవాలు అలాగే అన్ని వర్ధంతి కార్యక్రమాలు అన్ని జరుపుకుంటున్నామంటే ఆయన ఎంత సమా సమాజాన్ని నిర్మించాలని ఆ రోజు ఆయన కలలుకన్నారు. ఈ రోజు మనం అందరం కూడా అవన్నీ మర్చిపోయి సమాజాన్ని నిర్మించుకోవాలి. అలాగే మనం అందరం కూడా సామాజిక సమరసతను పాటిస్తూ ఆయన యొక్క ఆది ఆయన యొక్క జీవిత స్ఫూర్తిని మనం అందరం కూడా యువత కూడా స్ఫూర్తిగా తీసుకొని మంచి ఉదయం మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని, రేపు రేపు మన భావి భారత దేశానికి సరైన భారత పౌరులుగా మనం అందరం ఎదిగి అలాగే తమ సమాజ నిర్మాణంలో మనం అందరం కృషి చేయాలని నేను కోరుకుంటూ జై భీమ్.
భారతరత్న అంబేద్కర్ కి, డాక్టర్ అంబేద్కర్ కి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి, డాక్టర్ అంబేద్కర్ కి.